అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జీవితం, రచన భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దాం. భారతమ్మ గారు, న్యాయంగా ముగ్గురికి ఇల్లు పంచాం, ఇంకా మీరు మాత్రం మీకెవరి వద్ద ఇష్టపడితే వాళ్ళ వద్ద ఉండొచ్చని అంటున్నారు. లేదు మీకు వేరే భాగం కావాలి అంటే మొత్తం ఇంటిని నాలుగు భాగాలు చేస్తాం అన్నారు పంచాయతీ పెద్దలు. వద్దు నాయన, నేడో రేపో అంటున్న దాన్ని నాకు వాటా ఎందుకు, ఏదో పూటకింత అన్నం పెడితే చాలు, రోజులు గడిచిపోతాయి. కానీ నారాయణ, హరి, రవి మళ్ళొక్కసారి ఆలోచించండిరా, వేర్లు పోయి మీరు నిభాయించుకోలేర్రా, నా మాట వినండి దీనంగా బ్రతిమాలింది భారతమ్మ. అమ్మా, ఇన్నాళ్ళు పెద్దవాడిగా అన్ని బాధ్యతలు భుజానేసుకుని చూశాను. నాకు పిల్లలున్నారు, ధరణి వసుధల చదువులు పెళ్ళిళ్ళు ఉన్నాయి. ప్రకాష్ ఇంకా ఏడాది పిల్లాడు. ఈనాటి నుంచి జాగ్రత్త పడకపోతే రేపు నా పిల్లలకి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. నేను రుక్మిణి ఇద్దరం సంపాదిస్తున్నా ఈనాటికి బ్యాంకులో వెయ్యి రూపాయలు నిల్వ చేయలేకపోయాం. హరిని, హరి కుటుంబాన్ని పోషించే బాధ్యత నేను వహించలేను. ఖచ్చితంగా ఉన్నాయి నారాయణ మాటలు. అతని పక్కనే అతని భార్య రుక్మిణి భర్తకు వత్తాసు పలుకుతున్నట్టుగా అంగీకారంగా తల ఊపుతూ నుంచుంది. పోరా పెద్ద నువ్వు, నీ సంపాదన లేనిదే మేము బతకలేమనుకున్నావా ఏంటి? భార్గవి లేని నాడు ఇబ్బంది పడాల్సింది మీరు, నేను కాదు. హాయిగా ఇన్నాళ్ల తర్వాత స్వేచ్ఛగా మా వాటాలో మేము ఉంటాం. నాకే నీలాగా గంపెడి పిల్లలు లేరు, ఒక్క కొడుకు, వాణ్ణేం పెంచలేకపోను నేను పోట్లాడుతున్నట్టుగా అన్నాడు హరి. భార్గవి మాత్రం మౌనంగా దూరంగా నిల్చునుండిపోయింది. మేం కూడా హాయిగా ఉంటాం అత్తయ్య, ఆయన క్లాస్ వన్ గెజిటెడ్ ఆఫీసర్, మాకేం కర్మ వేలకు వేలు జీతం తెచ్చి ఉమ్మడి సంసారంలో పోయటానికి కస్సుమంది రవి భార్య వాణి. అప్పుడే ఆ అమ్మాయికి వేరే సంసారంలో తాము కొనుక్కోబోయే టీవీ, ఫ్రిడ్జ్ వగైరాలు కనపడి నోరూరుస్తున్నాయి. రవి మాత్రం భార్యను చూసి, ఎందుకైనా మంచిది, ఇంకొక్కసారి ఆలోచించుకో, నీకు అగ్గిపుల్ల గీయటం రాదు, చిన్న వదిన లేకపోతే ఇబ్బంది పడతావేమో, మళ్ళీ ఆ తర్వాత నన్ను అనకూడదు అని సూటిగా చెప్పేశాడు. మీరు ఊరుకోండి, ఆవిడ లేకపోతే వంట మనిషిని పెట్టుకుంటాం, అంతేగాని రెండు మూడు వందల్లో వచ్చే వంట మనిషి కోసం నెల నెల వచ్చే ఏడు వేలు ఇస్తానంటే ఊరుకోమంటారా ఏమిటి? మరోసారి కస్సుమంది వాణి.
నీ ఇష్టం. నిట్టూర్చి లోపలికి వెళ్ళబోతూ భారతమ్మ కేసు చూసి, అమ్మ నీకెక్కడ వీలుగా ఉందనుకుంటే అక్కడ ఉండొచ్చు, నాకు ఆఫీస్ టైం అయింది, వెళ్ళాలి అన్నాడు. నేను వెళ్ళాలమ్మా, నువ్వు నీ వీలును బట్టి ఉండు, మా ఇంట్లోనూ నీకేం కష్టం ఉండదు. రుక్మిణి కానీ నేను కానీ నిన్నెప్పుడు భారంగా అనుకోం అంటూ లేచాడు నారాయణ. ఎందుకు, అమ్మ మా దగ్గరే ఉంటుంది అన్నాడు హరి కోపంగా అన్నం చూస్తూ. ఏం పెట్టి పోషిద్దామని వెటకారం చేసింది వాణి. భార్గవి మౌనంగా కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఆ వెనకాలే అందరూ వెళ్ళిపోయేసరికి అంతా నిశ్శబ్దం అలుముకుంది. భార్గవిని చూసిన భారతమ్మకు కడుపులో పేకు కదిలినట్టయింది. పాపం పిచ్చి పిల్ల, ఇంటెడి చాకరీ చేస్తోంది. అయినా భర్త జులాయివాడు, ఉద్యోగం సద్యోగం లేకుండా తిరిగేవాడు అయ్యేసరికి తలదించుకుని బతకాల్సి వస్తోంది. జాలిపడింది. చాలాసేపు భారతమ్మ ఆ హాల్లో ఒంటరిగా ఉండిపోయింది. ఏ వాటాలోకి పోవాలో తెలుసుకోలేని స్థితి ఆమెది. పెద్ద కొడుకు దగ్గరికి వెళ్దామంటే కోడలు రుక్మిణి ఉద్యోగస్తురాలు, ముగ్గురు పిల్లలు, అందున ఇద్దరు ఆడపిల్లలు కవలలు. రోజు పొద్దున్నే రెండు రెళ్ళు నాలుగు జడలు వేసి వాళ్ళని తయారు చేసి బాక్సులు కట్టించి స్కూల్కు పంపించాలి. ప్రకాష్ ఏడాది పిల్లాడు, వాణ్ణి హడావిడిగా తయారు చేసి క్రష్లో దింపి ఆ పైన తను ఉద్యోగానికి పోవాలి. తనే ముసల్దైపోయింది, శక్తి లేదు. ఈ స్థితిలో నారాయణ ఇంటికెళ్తే వాళ్లకున్న ముగ్గురు పిల్లలతో పాటు నాలుగో పిల్లయి వాళ్ళకి భారంగా ఉండాలి. నారాయణ దగ్గర లాభం లేదు అనుకుంది. తర్వాత వాడు హరి, వాడికే ఏ సంపాదన లేదు. రేపటి నుంచి భార్గవ్కి విక్రమ్కి ఏం పెట్టి పోషిస్తాడో తెలియదు. ఇంకా తననేం చూస్తాడు? భార్గవిది మంచి మనసే, కానీ ఒక మనిషిని పోషించాలంటే భారం కాదు నిట్టూర్చింది భారతమ్మ. రవి వాణిల దగ్గర లాభం లేదు. వాణిదంతా చిన్నపిల్లల మనస్తత్వం. అపురూపంగా అయినింట ఒక్కగానొక్క పిల్లగా పెరిగిందేమో, పని పాటలు రావు. వాళ్లే వంట మనిషి దొరికేదాకా ఏ హోటల్కో పోయి తినాలి. అలాంటిది ఇక నన్నేం చూస్తారు? దిగులు పడింది భారతమ్మ. ముగ్గురు కొడుకులుండి ఏ కొడుకు దగ్గరికి వెళ్ళాలా అని ఆలోచనలో పడ్డ భారతమ్మ దగ్గరికి నెమ్మదిగా వచ్చింది భార్గవి. రెండత్తయ్య లోపలికి వెళ్దాం. ఎట్లా రానే, రేపెలా గడుస్తుందో తలుచుకుంటేనే గుండె బేజారవుతోంది. అందరిలోకి ఇన్నాళ్ళు కష్టపడింది నువ్వే, ఇప్పుడు నష్టపోతున్నది కూడా నువ్వే. బెంగపడితే ఏం లాభం అత్తయ్య, ఎలాగూ జరగాల్సింది జరుగుతుంది. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు, వాడి మీద భారం వేశాను అంతే. పదండి, నా దగ్గరే ఉందురు గాని. బలవంతంగా అత్తగారిని లేపింది భార్గవి. అంత నిబ్బరంగా ఎలా ఉన్నావే? ఇప్పటికైనా దేవుడు నీ గోడు విని ఆ హరిగాడిని దారిలో పెడితే బాగుండు. హరికి నెమ్మదిగా చెప్పి చూడు, మా కరణం అన్నయ్య తన పొలాలు కౌలుకిస్తానంటున్నాడు. హరి కూడా అట్టే కష్టపడక్కర్లేదు, కూలీల చేత దగ్గరుండి చేయించుకుంటే చాలు.
అలాగే చెప్తాను అత్తయ్య, కానీ నేను ఒకటి ఆలోచించుకున్నాను. ఇన్నాళ్ళు ఈ ఉమ్మడి సంసారానికి ఉచితంగా చేసిన చాకిరీకి రేపటి నుంచి ఖరీదు కడతాను. ఒక్క కొడుకుని పెంచలేకపోను. తలదాచుకోవటానికి ఎటూ ఈ ఇల్లు ఉంది, ధైర్యంగా అంది భార్గవి. అయితే ఇల్లిల్లు తిరిగి వంటలు చేస్తావా? చటుక్కున అడిగింది భారతమ్మ. లేదత్తయ్య, ఇంట్లోనే ఉండి రకరకాల పచ్చళ్ళు, పొళ్ళు, టిఫిన్లు తయారు చేస్తాను. సూపర్ బజార్లలో అమ్ముతాను. ఉద్యోగస్తులం ఉద్యోగస్తులుంటే ఇళ్లకొచ్చి మరీ కొనుక్కుపోతారట రుక్మిణక్క చెప్పింది. వాళ్ళ ఆఫీసులో కూడా చెప్తానంది. ఈ రెక్కల్లో ఇంటిని పోషించే శక్తి ఉన్న నాళ్ళు మనకే భయము బెంగ అక్కర్లేదు, నిదానంగానే చెప్పినా స్పష్టంగా చెప్పింది భార్గవి. ఒక్కోసారి నిన్ను ఇంటికి కోడలుగా తెచ్చి నీకు అన్యాయం చేశానేమో అనిపిస్తూ ఉంటుందే పిల్ల నాకు. నిన్ను తెచ్చుకుని నేను సుఖపడ్డా కానీ నిన్ను నిప్పుల్లో తోశాను, తలదించుకుంటూ అంది భారతమ్మ. లేదత్తయ్య, ఆనాడు మీరే గాని కట్నం లేకుండా కానీ కట్నం లేకుండా ఖర్చులన్నీ భరించి మరీ కోడలుగా తెచ్చుకోకపోతే నా సేవకు అలవాటు పడ్డ పిన్ని చిన్నాన్న ఈనాటికి నా పెళ్లి చేసేవారు కాదు. ఇప్పుడు నాకు ఒక సంసారం, భర్త, పిల్లవాడు ఉన్నారంటే అది మీ చలవే. భార్గవి ధైర్యం చూశాక భారతమ్మకి ధైర్యం వచ్చింది. భార్గవిది శ్రమించే గుణం, ఇంకా ఈ కుటుంబానికి ఇబ్బంది ఉండదు. హరి కూడా కుదురుగా ఉండి పొలాలు కౌలు కొప్పుకుంటే బాగుండని ఆశపడింది భారతమ్మ. వేరుపడి వారం రోజులు కాలేదు. ధరణి వసుధ ఇద్దరూ ఒకరోజు పిన్ని బామ్మ అంటూ బావురుమంటూ వచ్చారు. ఇద్దరి ఏడుపులు బెక్కులు మధ్య అర్థమైంది ఏమిటంటే ప్రకాష్ ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్లో చేర్చారట. నారాయణ రుక్మిణి ఆ రోజుకి అక్కడే ఉంటారట. భార్గవి ఇద్దరిని దగ్గరికి తీసి మొహం తుడిచి తాను చేసిన చక్కిలాలు లడ్లూ పెట్టింది. ఏడవకండమ్మా, తమ్ముణ్ణి హాస్పిటల్లో చేర్చారుగా, తగ్గిపోతుంది. రేపు అమ్మ రాగానే ఇంటికి వెళ్తురు గాని ఇవాళకి విక్రమ్ పక్కన పడుకోండి ఓదార్చింది భార్గవి. ఏమైందే, బంతి లాంటి పిల్లాడు ఆ క్రష్లో శుభ్రంగా లేదు, క్రష్ మార్చాలి అంటోంది రుక్మిణి. ఈ లోపల ఇలా అయిందేమిటి, కళ్ళనీళ్లు పెట్టుకుంది భారతమ్మ. భార్గవికి కూడా బాధగానే ఉంది. భారతమ్మ పెద్దదవటం చేత రుక్మిణి ఉద్యోగస్తురాలు అవటం చేత ప్రకాష్ని భార్గవే పెంచింది. తెలియని వాళ్ళు ధరణి వసుధ రుక్మిణికి కమల పిల్లలు అనుకుంటే ప్రకాష్ విక్రమ్ భార్గవి కమల పిల్లలు అనుకునేవాళ్ళు. ప్రకాశం తీసుకుని తిన్నగా భారతమ్మ దగ్గరకు వచ్చారు రుక్మిణి నారాయణ. ప్రకాష్ చిక్కిపోయి పుల్లలాగా అయిపోయాడు. వాణ్ణి చూసి భారతమ్మ భార్గవి ఇద్దరూ బాధపడ్డారు. చెప్తే విన్నావురా నువ్వు, రుక్మిణి ఇల్లు ఉద్యోగం రెండూ సంభాళించుకోలేదంటే పట్టించుకోవాలా, ఇప్పుడు చూడు పిల్లాడు ఎలాగయ్యాడో కేకలేసింది భారతమ్మ.
ఆఫీస్ దగ్గర కదా అని ఆ క్రష్లో చేర్పించాను, కానీ అక్కడేం బాగుండలేదు అత్తయ్య. డీహైడ్రేషన్ అయిందని నాలుగు బాటిల్ సెలైన్స్ పెట్టారు. ఆ క్రష్కి ఇచ్చే డబ్బేదో భార్గవికే ఇస్తాను, భార్గవినే చూడమని చెప్పండి అత్తయ్య అంది రుక్మిణి. అవునమ్మా, వాడికి భార్గవి అలవాటు, పైగా విక్రమ్ ప్రకాష్ తోడుగా పెరుగుతారు అన్నాడు నారాయణ. అలాగే అక్కయ్య, నాకు కాస్త సాయంగా ఉంటుంది అంది భార్గవి. అందరికీ ఆ క్షణాన వాణి మాటలు గుర్తొచ్చాయి. పైకి మాత్రం అనకపోయినా ఎవ్వరూ ఆనాటి వాణి మాటలు మర్చిపోలేదు. అదేమిటక్కయ్య, ఇద్దరూ ఇంతింత సంపాదిస్తూ ఆ దిక్కుముక్కులేని వాళ్ళ పిల్లాడితో సమానంగా మీ పిల్లాడిని పెంచుతున్నారు. నేనైతే ఇలా ఉంచలేను బాబు. ఇప్పుడు ఆ భార్గవి సహాయమే తీసుకోవాల్సి వస్తోంది. రుక్మిణి భార్గవి కలిసి ఉన్నన్నాళ్ళు సఖ్యంగానే ఉన్న ఉండేవాళ్ళు. తన భర్తకు సంపాదన లేకపోయినా తమ కుటుంబాన్ని పోషిస్తున్నారన్న కృతజ్ఞతతో భార్గవి రుక్మిణి చేతిలో ప్రతి పని లాక్కుని చేసేది. రుక్మిణి కూడా తనకి ఈ మాత్రం విశ్రాంతి దొరుకుతుందంటే భార్గవే కారణమని ఏం కొన్నా ఏం తెచ్చినా భార్గవిని విక్రమని మర్చిపోయేది కాదు. విక్రమని ఏనాడు భేదభావంతో చూడలేదామె. ఆ తేడాలన్నీ ఆ ఇంట్లో వాణి వచ్చాకే వచ్చాయి. వాణి కూడా మంచిదే, కానీ అహంభావం జాస్తి. మనసులో అనుకున్న మాట పైకానందే ఊరుకోలేదు. ఈ మాట అనొచ్చు, ఆ మాట అనకూడదు అని లేకుండా ఒకరోజు బావగారనైనా చూడకుండా హరితో కయ్యం వేసుకుంది. కానీ ఆనాటి కయ్యానికి మాత్రం హరే కారణం. తీరి కూర్చుని తిన్నదరక్క వదినని మరదల్ని పిలిచి, మీరేం మహారాణులా? మీరేమో హాయిగా గదుల్లో దూరి విశ్రాంతి తీసుకుంటూ ఉంటే నా పెళ్ళాం మాత్రం పొయ్యి దగ్గర ఇరవై నాలుగు గంటలు దాసి దానిలాగా పడుండాలా అంటూ తగాదా మొదలెట్టాడు. రుక్మిణి మాత్రం సన్నగానే అన్నా చురుగ్గానే మందలించింది మరిదిని. బావుందయ్యా, నీ పెళ్ళాం పొయ్యి అంటించి వంట చేయాలంటే ఆ పొయ్యి మీదకి కిందకి మే మేము తెస్తేనే అవుతుంది. అందరికీ నీలాగా కష్టపడకపోయినా కంచంలో అన్నీ అమిరే భాగ్యం ఉండద్దు అంది. వాణి మాత్రం దూకుడుగా దుడుకుగా ఏమందంటే, పనులు చేయటానికి నాకేం కర్మ, నేనేం నీ భార్యలాగా చేతులు ఊపుకుంటూ వచ్చాననుకుంటున్నావా? నాతో బోల్డంత డబ్బు వెండి బంగారాలతో పాటు మీ తమ్ముడికి ఆఫీసర్ ఉద్యోగం తెచ్చాను. అయినా అవారాగాడి పెళ్ళానికి ఆఫీసర్ పెళ్ళానికి ఒకే హోదా రమ్మంటే మాత్రం ఎలా వస్తుంది అనేసింది. ఆ మాటకి అవాక్కైపోయాడు హరి. భారతమ్మకి కాలే కాలే గుణపాన్ని గుండెల్లో దిగేసినట్టు అనిపించింది. భార్గవి చటుక్కున లోపలికి పారిపోయింది. తల్లి తర్వాత తల్లి లాంటిది. ఆ మాట రుక్మిణి అన్న ఎవరూ అంత బాధపడుండరు. హరి కూడా బహుశా దులిపేసుకుని ఉండేవాడేమో. వాణి అనేసరికి పంతం వచ్చింది. నన్నెవరూ చూడక్కర్లేదు, నా వాటా నాకు పంచమని కూర్చున్నాడు. ఆ మాట రావటం ఆలస్యం, అందరూ పంపకాల వైపే మొగ్గు చూపించారు. రవి భార్గవి మాత్రం తటస్థంగా ఉండిపోయారు. రవి తటస్థానికి ఒక కారణం ఉంది. అతడికి తిండి పుష్టి ఎక్కువ. అందున చిన్న వదిన చేతి వంటంటే ఇష్టం. వాణికి అన్నం వండడం కూడా చేత కాదని అతనికి బాగా తెలుసు. కానీ వాణి ఉత్సాహాన్ని ఆపలేక వేరుగా పోవటానికి ఒప్పుకున్నాడు.
ఇక విడిపోయిన రెండు నెలలకే వాణి నలుగురు వంటగాళ్లను మార్చింది. ఒక మనిషితో టైములు కుదరలేదు. ఒక మనిషి దొంగ పనులు చేసింది. ఒక మనిషి రెండు మూడు రోజులకోసారి సెలవు పెట్టేది. నాలుగోది మాత్రం చాలా తెలివిగా మొగుడు పెళ్ళాల మధ్య రోజు ఏదో విధంగా తగాదా పెట్టేది. వంట మనిషిని అందున నమ్మకంగా నిజాయితీగా రోజూ చేసేదాన్ని సంపాదించడం డబ్బు వెదజల్లినంత తేలిక కాదని వాణి గ్రహించేసరికి ఆ వంట మనిషికి వాణి మీద అధికారం పెత్తనం వచ్చేశాయి. అమ్మాయి కాస్త నడుము మాలుస్తా గానీ ఈ కూర దరుగు, ఆ పొయ్యి ఆపు అని చెప్పేదాకా వచ్చింది ఆమె. ఒకరోజు ఇద్దరూ హోరాహోరీ పోట్లాడుకుంటూ ఉంటే భార్గవి వెళ్ళి, రవి ఏమీ అనుకోపోతే ఓ మాట చెప్తాను, రోజు మీ ఇద్దరు మా ఇంట్లోనే తినండి, అలా మీకు ఇష్టం లేకపోతే క్యారియర్తో పంపిస్తాను, నెలకింత నాకివ్వండి, మీకు నాకిద్దరికీ లాభం అంది. వ్యాపారం పెట్టిన తర్వాత భార్గవి ఎప్పుడూ కూడా వచ్చిన అవకాశాలు ఏవీ వదులుకోవటం లేదు. హరి ఒక దోవలో పడిందాకే ఆ సంపాదనే ఆ కుటుంబానికి ఆధారం. భార్గవి చెప్పిన మాటల్లో నిజం గ్రహించిన హరి, వాణి ఇద్దరు కూడా నెలకి భార్గవికి పదిహేను వందలు ఇస్తామని ఒప్పుకున్నారు. రుక్మిణి కూడా భార్గవికి నెల నెల పిల్లల కోసం వెయ్యి రూపాయలు కడుతూనే ఉంది. భార్గవి పర్యవేక్షణలో ధరణి, వసుధ, ప్రకాష్లు పెరిగే తీరు చూశాక రుక్మిణికి సంతృప్తిగా ఉంది. జరుగుతున్న విషయాలను చూస్తూ ఉన్న భారతమ్మ ఒకరోజు భార్గవి, హరి, రవి, వాణిలను తీసుకుని నారాయణ వాటాకేసి నడిచింది. వీళ్ళు వెళ్ళేసరికి నారాయణ పేపర్ చదువుకుంటున్నాడు. పక్కనే రుక్మిణి చేటలో చిక్కుడుకాయలు పెట్టుకుని వలుస్తోంది. పిల్లలు పడుకున్నారల్లే ఉంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వీళ్ళని చూస్తూనే నవ్వుతూ ఆహ్వానించారిద్దరు. అదేమిటే రుక్మిణి, ఇంకా వంటగా లేదు, ఇప్పుడు చిక్కుళ్ళు వలుస్తున్నావా అంది భారతమ్మ రుక్మిణి చేతిలో చేటం చూస్తూ. అయిపోయింది అత్తయ్య, ఇది రేపటికి పొద్దున్నే ఇవన్నీ పెట్టుకుంటే కుదరదని. బాగుంది అంది భారతమ్మ నవ్వుతూ. భార్గవి రుక్మిణికి సాయం చేయసాగింది. వాణి మాత్రం చేతకాక చూస్తూ కూర్చుంది. ఏమిట్రా పేపర్లో విశేషాలు అడిగింది భారతమ్మ. ఏముందమ్మా, మన భారతదేశం గొడవే. రాష్ట్రాలన్నీ చాలా వరకు దేనికవి స్వయం ప్రతిపత్తి కావాలంటున్నాయి. మా పెట్రోల్ మేము అందరితో ఎందుకు పంచుకోవాలి అని ఒకళ్ళంటే, విద్యుత్తు మేమెందుకు పంచాలని ఒకళ్ళు, పంటలకి మేమే ముందర గనక మేమే వేరే పోతామని ఇంకొకళ్ళు. ఇది పరిస్థితి. తమాషా ఏమిటంటే విద్యుత్తు పెట్రోలు లేకపోతే పంటలు పండవు, పంటలు లేకపోతే విద్యుత్తు పెట్రోలు వ్యర్థం. తిండి లేనిది జీవితమే లేదు కదా. స్వయం సమృద్ధి లేని రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తి కోరుకుంటే ఎలా? సంవత్సరం తిరిగేసరికి దేశం అప్పుల్లో మునిగిపోతుంది. గ్రహించుకోరు మూర్ఖపు ప్రజలు, గ్రహించుకోనివ్వరు స్వార్థపుట ఆలోచనలతో నాయకులు, ఆవేశంగా చెప్పాడు నారాయణ.
బాగుంది నాయన, నేను అదే చెబుదామని వచ్చా. మీ ఆరుగురు మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకోండి. హరి పొలం పనికి ఒప్పుకున్నాడు. వాణి భార్గవి దగ్గర పని నేర్చుకోవాలనుకుంటోంది. ఇందాక నువ్వు అన్నావే స్వయం సమృద్ధి లేని రాష్ట్రాలని, మీరు అంతే నాయన. ముగ్గురు ఒక్కటిగా ఉంటేనే మనలాంటి వాళ్ళకి జయం బలం అంటూ లేచింది భారతమ్మ. ఆమె వెళుతున్న వైపే చూస్తూ ఉండిపోయారు ఆరుగురు. భారతమ్మ హాయిగా నిద్రపోవటానికి బయలుదేరింది. ఆమెకు ఇక బెంగ దిగులు అక్కర్లేదు, ఇకపై అంతా ప్రశాంతే. అదండి కథ. చూసారా ఎంత హాయిగా ఉంది కథ. It's a family story. అది కూడా అన్నదమ్ములు విడిపోయిన ఫ్యామిలీ స్టోరీ. వాళ్ళందరినీ చివరికి ఆ తల్లి ఎలా కలిపింది ఏమిటి చూ విన్నారు కదా. Thank you, thank you very much. ధన్యవాదాలు.